హాయ్ అండి, ఈ వీడియోలో మనం బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో రెండు రకాలుగా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనము బ్లౌజ్కి హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడ ఒక పావించి వెడల్పుతో క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ బ్యాక్ సమానంగా అయిపోతుందండి. ఇప్పుడు రెండో రకంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే వేసుకున్న కుట్టుని విప్పేసుకున్న తర్వాత మనము సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడే మనం ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా ఒక ఫోల్డింగ్ లాగా ఇలా చేసుకొని సైడ్ జాయింట్స్ అనేది మనం చేసుకోవాలండి. ఇలా చేసుకున్నంత మాత్రాన మనకి వెనక వైపు ఫోల్డింగ్ అనేది కనిపించదు. చూడండి, ఎక్కడ కూడా మనం మడత పెట్టినట్టు కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. బ్లౌజ్ సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఒక షార్ట్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడనట్లయితే చూడండి. ఆ షార్ట్ కింద ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారండి, బ్యాక్ పార్ట్ ఎక్కువ వస్తే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్పండి అని. అందుకు ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ రెండు రకాల్లో మీకు ఏది నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye friends.